ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో ఈరోజు దినపత్రిక రాసిన వార్తలన్నీ నిజమైపోతాయా? ఈఎన్ఎస్ లైవ్ ఛానల్లో చూపించిన వీడియోలన్నీ వాస్తవాలు అయిపోతాయా? E N S national news agency network ద్వారా అందిన సమాచారం అంతా కరెక్టేనా అన్నారు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా. అసలు వ్యూస్ కోసం వీడియోలు చేస్తున్నారు ఏపీ కేబినెట్ సబ్ కమిటీ మా సమస్యల పరిష్కారం కాకుండా కాలయాపన చేయడానికే వేసిందని అందరూ కూడా అనుకున్నారు. ప్రధాన మీడియా సంస్థలు కూడా ఈఎన్ఎస్ లైవ్ ఛానల్లో వచ్చే వార్తలను చూసి కాస్త ఎగతాళి చేశాయి, పత్రికలు కూడా ఎగతాళి చేశాయి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఏం ఉత్తర్వు జారీ చేసింది? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఏపీ కేబినెట్ సబ్ కమిటీ ఈ నెల ఇరవయో తేదీన ప్రత్యేకంగా తొలి సమావేశాన్ని నిర్వహిస్తున్నాం అని చెప్పి, అది ఎవరి ద్వారా? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన ఆయన కార్యాలయంలోనే ఈ క్యాబి క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశం జరగబోతుంది. ఈ విషయాన్ని మేము ఎప్పుడు చెప్పామండి? సరిగ్గా పదిహేను రోజుల క్రితం చెప్పాం. క్యాబినెట్ సబ్ కమిటీ ప్రభుత్వ శాఖల ద్వారా సమాచారం సేకరిస్తోంది, సమావేశాన్ని నిర్వహించబోతుంది అని చెప్పాం. తర్వాత ఆలస్యం అయిన తర్వాత ఆలస్యం అవుతోంది, సమావేశం తాలూకు వివరాలు కానీ ఇప్పటి వరకు విచారణ చేసిన అంశాలు కానీ సచివాలయ ఉద్యోగులకి చెప్పలేదు, వాళ్ళు ఆందోళన పడుతున్నారనే విషయాన్ని కూడా తెర మీదకు తీసుకొచ్చాం. వాళ్ళ యొక్క మాతృశాఖల్లోని వాళ్ళని విలీనం చేయాలని చెప్పి నిన్ననే ఒక పతాక శీర్షికన ఈరోజు దినపత్రికలో ఒక బ్యానర్ ఆర్టికల్ కూడా వచ్చింది. వీటిలన్నింటినీ చూసిన సహచర జర్నలిస్టులు, మీడియా ఆర్గనైజేషన్లు, YouTube ఛానళ్ళన్నీ కూడా ఆ వాళ్ళు రాస్తే, వాళ్ళు చూపిస్తే, వాళ్ళంటే ఏమీ జరగవు, సచివాలయ ఉద్యోగుల విషయంలో అసలు ఏమీ జరగదన్నారు అందరూ కూడా. ఏమీ జరగదంటే ఎలా అవుతుందండి? ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసినప్పుడు ఖచ్చితంగా దానిపైన ఒక సమాధానం చెప్పి తీరాలి. సమాధానం చెప్పకపోతే ఆర్టికల్ త్రీ జీరో నైన్ ఉంది, అందులో రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఉంది. అంతేకాదు రామబాణం లాంటి ఆర్టికల్ సిక్స్టీన్ కూడా ఉంది. ఆ రెండు ఉటంకించి ఉద్యోగులు కోర్టుకెక్కితే రాష్ట్ర ప్రభుత్వం కాదు కదా, కేంద్ర ప్రభుత్వం కూడా సమాధానం చెప్పి తీరాలి. ఎందుకంటే ఏ ఆర్గనైజేషన్ అయినా రాజ్యాంగానికి లోబడే పని చెయ్యాలి కనుక ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకు సమాధానం చెప్పాలి? ఆర్టికల్ త్రీ జీరో నైన్కి అధిపతి ప్రతినిధి రాష్ట్ర గవర్నర్.
Article twenty eight rule twenty eight ఆధారంగా పదోన్నతులు ఇవ్వలేదు కాబట్టి దాన్ని సరిచేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర గవర్నర్ పైనే ఉంది. ఈ విషయంలో ఉద్యోగులందరినీ కూడా రాష్ట్ర గవర్నర్ దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టండి అయ్యా అంటే ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు కదలలేదు. సచివాలయ ఉద్యోగులు జేఏసీ నాయకులు కానీ, యూనియన్ నాయకులు కానీ, మహిళా ఉద్యోగులు కానీ ఎవ్వరూ డోర్ దాటి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? వెళ్తే మేము టార్గెట్ అయిపోతాం, మమ్మల్ని ఏదో చేసేస్తారు. ఏం చేసేస్తారండి? రాష్ట్ర ప్రభుత్వం మీ విషయంలో కల్పించని ప్రయోజనాలు మాకు కల్పించలేదనే విషయాన్ని మీరు అదే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. అది తప్పు కాదే. మరి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయని అంశాలను, కల్పించిన ప్రయోజనాలను, ఇవ్వని నోషనల్ ఇంక్రిమెంట్లను, కల్పించని ప్రమోషన్ ఛానళ్లను, ఇవ్వని సర్వీస్ రూల్స్ విషయంలో మేమెందుకు వీడియోలు చేశాం అంటే మాది సామాజిక బాధ్యత. చాలామంది మేము వీడియోలు చేస్తే చులకనగా చూశారు, బ్యాడ్ కామెంట్లు అన్నీ చేశారు. మరి ఈరోజు ఏ నవంబర్ ఇరవైన ఖచ్చితంగా సమావేశం జరుగుతుంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన. ఒక వీడియోలో చెప్పాం, Pawan Kalyan is the the one and only person, ఒక్క మగాడని చెప్పాం. ఇప్పుడు ఆయనే ఈ ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీకి అధ్యక్షతగా ఉండి ఆయన క్యాబినెట్లోనే, ఆయన ఛాంబర్లోనే సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో ప్రాథమికంగా కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఇన్బిల్ట్గా ఉన్న డిపార్ట్మెంట్లకు సంబంధించి అన్ని ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు ఆయా మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలు ఏమిటి, ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ సచివాలయ ఉద్యోగులకు ఏ ప్రయోజనాలు కల్పించింది అనే అంశానికి సంబంధించి ఒక కార్యాచరణ, ఒక నోట్ ఫైల్ సిద్ధం చేశారు. ఇంకా ఏం చెయ్యాలి, ఏం చేస్తే సచివాలయ ఉద్యోగులు సమస్యలు పరిష్కారం అవుతాయి అనే దానిపై కూడా రేపు నవంబర్ ఇరవైన జరిగే సమావేశంలో ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా మంత్రులకు కార్యాచరణ ఏంటో కూడా చెప్పే అవకాశం ఉంది. ఇవన్నిటి మీద కూడా మనం వీడియోలు చేసాం. ఇవ్వాలంటే ఉత్తర్వులు వచ్చాయి, కానీ ఉత్తర్వులు రాకముందే మనం వీడియోలు చేసాం. కానీ ఏ ఒక్కరు కూడా నమ్మలేదు. నమ్మినా నమ్మకపోయినా, ఎవరు ఏమనుకున్నా ఎవరు కాదనుకున్నా, ఏ మీడియా ఆర్గనైజేషన్ మమ్మల్ని తక్కువగా చూసినా ఎక్కువగా చూసినా మేము పట్టించుకోలేదు. ఎందుకంటే because of డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రక్షాళనలోనూ, ఉద్యోగుల పదోన్నతుల్లోనూ, ఉద్యోగుల నోషనల్ ఇంక్రిమెంట్లోనూ, ఉద్యోగుల సర్వీస్ రూల్స్లోనూ వాళ్ళకి న్యాయం చెయ్యాలి. న్యాయం చేసే క్రమంలో మేము కూడా భాగస్వాములుగా ఉన్నామనే విషయాన్ని తెలియజేయాలనుకున్నాం. తెలియజేసే ప్రయత్నం కూడా చేశాం.
చేస్తూనే ఉన్నాం, ముందు ముందు కూడా చేయబోతాం. మీ వెనక మేము నిలబడతాం. ఇప్పుడు చెప్పండి, E N S national news agency network ఎంత పెద్ద నెట్వర్క్, ఎంత భారీ నెట్వర్క్. ఇలాంటి సమావేశం జరుగుతుందని మేము ఎప్పుడు చెప్పాం? ముందుగానే చెప్పాం. సమావేశం వివరాలు జరగలే, బయటికి చెప్పలేదని విషయాలు కూడా మేమే చెప్పాం. అంతేగాని ఈ రోజు వరకు so called media, so called T V channels, so called YouTube channels ఎవ్వరూ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రభుత్వం ఏదైనా ఉత్తర్వు జారీ జారీ చేస్తే దానిపై వార్తలు రాయడం తప్పితే నిజంగా గ్రౌండ్ లెవెల్లో సచివాలయ ఉద్యోగులు పడుతున్న బాధలు ఏంటి, ఇబ్బందులు ఏంటి, సమస్యలు ఏంటి అనే విషయాన్ని ఎవ్వరూ కూడా ఉటంకించే ఒక్క కథనం కూడా రాసిన పాపాన పోలేదు. మేము రాసిన తర్వాతే సోకాల్డ్ మేము పెద్ద భారీ ఛానల్ని, మాది పెద్ద పత్రిక అని చెప్పుకున్న వాళ్ళు కూడా మేము ఇచ్చిన డేటా అనే వాళ్ళు కూడా మళ్ళీ మార్చి మార్చి రాశారు తప్పితే కానీ వాళ్ళు సొంతంగా ఏ పని కూడా చేయలేదు. ఇక్కడ మేము ఏం చెప్పదలుచుకున్నామంటే సచివాలయ ఉద్యోగులకి న్యాయం జరిగే వరకు మేము వెనకడుగు వేసే పరిస్థితి లేదు, ప్రసక్తి లేదు. ఎందుకు లేదంటే మాకు కూటమి ప్రభుత్వంపై నమ్మకం ఉంది. కూటమి ప్రభుత్వానికి చక్కగా యూనియన్ నాయకులు కానీ, అధికారులు కానీ, మంత్రులకు కానీ, సీఎం కానీ, డిప్యూటీ సీఎం కానీ విషయాన్ని తెలియజేస్తే ఖచ్చితంగా మేలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా ప్రక్షాళన జరిగి తీరుతుంది. గత ప్రభుత్వంపై చేయలేని అంశాలను ఏ రకంగా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని అసెంబ్లీలో తారాస్థాయిలో చర్చకు లేపారో అంతకంటే భారీగా ప్రయోజనాలు చేకూర్చడానికి అవకాశం ఉంటుంది కరెక్ట్గా చెప్పగలిగితే. అంతే తప్ప చెప్పలేకపోతే మాత్రం మళ్ళీ కొన్ని ప్రయోజనాలు కోల్పోయే అవకాశం కూడా లేకపోలేదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. వాస్తవాలు ఎవరైతే చెప్పారో వాళ్ళని నమ్మే ప్రయత్నం చేయాలి. వాస్తవాలు చెప్పకుండా మిమ్మల్ని తిట్టేవారిని తిట్టండి, కొట్టేవారిని కొట్టండి, వాస్తవాలు చెప్పేవారిని అనుకరించండి, ఫాలో అప్ చేయండి. తద్వారా ఏం జరుగుతుందంటే మీ సమస్యల పరిష్కారానికి ఒక మార్గం దొరుకుతుంది. మేము చాలా మార్గాలు చూపించాం. అసలు ఆర్టికల్ త్రీ జీరో నైన్ ఉంది, ఆర్టికల్ సిక్స్టీన్ ఉంది, రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఉంది అనే విషయాన్ని ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ ఈరోజు దినపత్రిక ఐఎన్ఎస్ లైవ్ ఛానల్లో మాత్రమే ప్రభుత్వ ఉద్యోగుల దృష్టికి తీసుకుని వచ్చాయి. చాలామంది ప్రయత్నం చేశారు కానీ వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు. ఎందుకంటే మేము అదే పనిలో ఉన్నాం, మా న్యాయ నిపుణులు అదే పనిలో ఉన్నారు. హైకోర్టు న్యాయ నిపుణులు ఉన్నారు, సుప్రీంకోర్టు న్యాయ నిపుణులు ఉన్నారు, వైజాగ్లో సీనియర్ అడ్వకేట్స్ కూడా ఇదే పనిపై చాలా వర్క్ చేస్తున్నారు. కొంతమంది కేసులు వేయడానికి కూడా మా లాయర్ని సంప్రదించారు. కానీ త్వరలో సమావేశం జరగబోతుంది. ఆ సమావేశంలో కేబినెట్ సబ్ కమిటీ చర్చించిన అంశాలను కొన్ని విషయాలు బయటపెట్టే అవకాశం ఉంది. దానిని బట్టి మీరు మీ యొక్క తొలి అడుగు వేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెబితే చాలామంది ఆగిపోయారు. అలా ఆగడానికి కూడా మంచి జరిగింది. ఇప్పుడు నవంబర్ ఇరవైన జరిగే సమావేశంలో డిప్యూటీ సీఎం అధ్యక్షతన డిప్యూటీ సీఎం కార్యాలయంలో ఈ మంత్రుల కమిటీ అందరూ కూడా కూర్చొని చర్చిస్తుంది. ఆ చర్చించినప్పుడు కీలకమైన అంశాలు చర్చకు వస్తాయి. ఆ కీలకమైన అంశాలు ఏంటనేది నేను మరో వీడియోలో నేను మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. ఈలోగా అంటే మీకు కరెక్ట్గా రెండు రోజుల టైం ఉంది. ఈ రెండు రోజుల టైంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, జిల్లా కలెక్టర్లు అందరికీ కూడా మీ న్యాయబద్ధమైన, చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన సమస్యలను, డిమాండ్లను అర్జీ రూపంలో ఇవ్వడం ద్వారా అవన్నీ కూడా ఆ కేబినెట్ సబ్ కమిటీ తొలి సమావేశం దృష్టికి వెళ్ళే అవకాశం ఉంది. నేను ఇదే విషయాన్ని పదే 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 చెప్తూ వచ్చాను. ఒక్కరంటే ఒక్కరు కూడా ముందడుగు వేయలేదు. మీరు మీ సమస్యలను, మీ డిమాండ్లను ప్రజాప్రతినిధులకు ఇవ్వడం ద్వారా వీళ్ళందరూ ఒకేసారి సమా సమావేశం అవుతారు కనుక అధికారులు కొన్ని విషయాలు చెప్తారు, మీ యొక్క అర్జీల్లో కొన్ని విషయాలు ఉంటాయి. అన్నిటి మీద చర్చించి వాళ్ళ ఒక నిర్ణయం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. At the same time governor కూడా రిప్రజెంటేషన్ ఇమ్మని చెప్పాం. గవర్నర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం ద్వారా ఏం జరుగుతుందండి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పడిన గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగులకు ఆరున్నర ఏళ్ళుగా ఎలాంటి ప్రయోజనాలు ఇవ్వలేదంటే Andhra Pradesh state subordinate service rules ఎక్కడా అమలు కాలేదు, రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ అమలు కాలేదు. కానీ ఇదే ఆర్టికల్లోని రూల్ ఈ దాన్ని అమలు చేస్తూ ఉద్యోగులను సస్పెండ్ చేస్తున్నారు. ఆ విషయం మంత్రుల కమిటీకి గవర్నర్ సూచించే అవకాశం ఉంటుంది. అన్ని విషయాలు కూడా కూలంకుషంగా ప్రతి వీడియోలోనూ మీకు చెప్పాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరందరూ కూడా తొలిగడుగా వేయండి. వేసి మహిళా ఉద్యోగులు, యూనియన్ నాయకులు, జేఏసీ నాయకులు అందరూ కూడా మీ మీ పరిధిలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కలిసి వెళ్ళి వినతి పత్రాలు అందజేయండి. కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వండి. అందరూ కూడా సబ్ కమిటీ జరుగుతుంది కాబట్టి మా యొక్క మా యొక్క సమస్యలను కమిటీ దృష్టికి తీసుకెళ్ళండి అనే పాయింట్ని కూడా ఆ అర్జీలో రాయండి. తద్వారా మీకు మేలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మీరు పంపించిన ప్రతి అర్జీ కూడా అక్కడ సమావేశంలో చర్చకు వచ్చిందంటే మీకంటే అదృష్టవంతులు మరొకరు ఎవరు కూడా ఉండరు. ఇక్కడ కావాల్సింది యూనిటీ.
ఎన్ని యూనియన్లు ఉన్నాయి, ఎన్ని జేఏసీలు ఉన్నాయి అనే విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టి మేమంతా ఒక్కటే, మా సమస్య అంతా ఒక్కటే, మా మాట అంతా ఒక్కటే అనే ఒక్క నినాదంతోనే ఈ రెండు రోజుల్లో మీరు అడుగు వేయగలిగితే తొలి సమావేశ ఫలితాలు కూడా మీకు అనుకూలంగా రావడానికి ఆస్కారం ఉంది. ఆ పని చేయండి, మీరు విజయం సాధించండి, మీ వెనక మేము బలంగా నిలబడతాం. ఎందుకంటే మీరు దేహి అని అడుక్కోవటం లేదు. రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత, ఒక ప్రభుత్వ ఉద్యోగికి రాజ్యాంగబద్ధంగా సంక్రమించాల్సిన, ఇవ్వాల్సిన, అమలు చేయాల్సిన బాధ్యత, ప్రయోజనాలన్నీ కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. మీకు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఉద్యోగాలు ఇవ్వలేదు. పోటీ పరీక్షలు పెడితే పోటీ పరీక్షల్లో అందరితో పాటు పోటీ పడి మీరు ఉద్యోగాలు సాధించుకున్నారు కనుక వాళ్ళు చెప్పినట్టు నడవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు లేదంటే మీకు వాళ్ళు మీ యొక్క ప్రయోజనాలన్నీ కూడా ఆరున్నర ఏళ్ళ పాటు కిల్ చేశారు. మీ సర్వీస్ రెగ్యులేషన్ అయినప్పుడు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వకుండా, మీ సర్వీ ఈ పే స్కేల్ ఎన్హాన్స్ కాకుండా అడ్డుపలు వేసింది గత ప్రభుత్వం. తర్వాత మళ్ళీ ఇంక్రిమెంట్లు కూడా సరిగ్గా ఇవ్వలేదు. అప్పుడు పిఆర్సీ ఇచ్చినప్పుడు కొంతమేరకే శాలరీ పే స్కేల్ పెంచారు, ఐఆర్ ఇవ్వలేదు, దాని దాని మీద ఒక బెనిఫిట్లు కూడా ఇవ్వలేదు. మీకు పిఆర్సీ బెనిఫిట్లు అమలు చేసే సమయంలోనే హెచ్ఆర్ఏ స్లాబ్లు కూడా కుదించేశారు. మళ్ళీ గొడవ పెడితే సరిచేశారనుకోండి, అది తర్వాత విషయం. కానీ మీకు అమలు చేసే టైంకి కుదించేశారు, అక్కడ కూడా మీరు లాస్ అయిపోయారు. రెండేళ్ళకి జరగాల్సిన సర్వీస్ రెగ్యులైజేషన్ రెండు సంవత్సరాల తొమ్మిది నెలలకు జరిగింది, అక్కడ తొమ్మిది నెలలు పే స్కేల్ లాస్ అయిపోయారు. ఈ విషయాలన్నీ కూడా one by one one by one one by one one by one మీరు మీ యొక్క అర్జీలో రాసి పొందుపరిచి మీరు ప్రభుత్వ ప్రతినిధులకు ఇవ్వడం ద్వారా మీ సమస్య త్వరగా పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఇంతకంటే అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా మరెవరూ చెప్పరు. ఏమైనా చేస్తే గీస్తే మిమ్మల్ని తిడతారు, మీకు శాలరీలు ఇవ్వడమే దండగంటారు, మీరు ప్రజలపై పడి తింటున్నారంటారు, వీళ్ళకి జాబులు ఇవ్వడమే చాలా ఎక్కువ, మళ్ళీ ఇలాంటి ప్రయోజనాలు కూడా ఇవ్వాలా అని చెప్పి వీడియోలు చేస్తుంటే అలాంటి వీడియోలు మీరు చూస్తున్నారు. కానీ మీ ప్రయోజనం కోసం, మీ భవిష్యత్తు కోసం, మీకు రావాల్సిన ప్రయోజనాల కోసం చేస్తున్న వీడియోలను, వీడియో సమాచారాలను మీరు సద్వినియోగం చేసుకోవట్లేదు. అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు లక్షా ఇరవై వేల నుంచి లక్షా ముప్పై వేల మంది వరకు ఉన్న సచివాలయ ఉద్యోగుల్లో టెన్ పర్సెంట్ కూడా మీరు ఆసక్తి చూపించలేదంటే వాళ్ళకు కూడా ఏమనిపిస్తుంది, చూసే వాళ్ళకు కూడా ఈఎన్ఎస్ ఛానల్ వాళ్ళకి టైము పాడు లేదు, అసలు ఖాళీగా ఉన్నట్టున్నారు, అందుకే ఎందుకు పనిచేయని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం వీడియోలు చేస్తున్నారని నన్ను చాలామంది కామన్ పీపుల్ మాకు మెసేజ్లు పెట్టారు. ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులు మెసేజ్లు పెట్టారు, యూనియన్ నాయకులు మెసేజ్లు పెట్టారు, మాతో మాట్లాడారు కూడా. అయినా కూడా మేము వాటిని ఎక్కడా కూడా పట్టించుకోకుండా కేవలం మీకోసమే క్రమం తప్పకుండా వీడియోలు చేస్తూ మీకు సమాచారం అందిస్తూనే వచ్చాను. నేను రానున్న రోజుల్లో కూడా వస్తాను. మీ డిపార్ట్మెంట్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖలోని డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగులు పడుతున్న ఆయా ప్రభుత్వ శాఖల వారికి ఉద్యోగులు పడుతున్న అన్ని సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మన వార్తలు, వీడియోలు అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి వెళుతున్నాయి వెళుతున్నాయి కనుకనే చాలా త్వరగానే తొలి సమావేశానికి అంకురార్పణ జరిగింది. లేదంటే ఏపీ క్యాబినెట్ సమావేశం కానీ సబ్ కమిటీ విచారణ కానీ మినిమం ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు సాగుతుందండి. మీరు చాలా లక్కీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు. అందుకే నెల తిరగకుండానే తొలి సమావేశం డేట్ ఫిక్స్ అయింది. అది కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జరుగుతుంది. ఎందుకంటే ఆయన డిపార్ట్మెంట్ ఆయన ఎప్పుడో స్ట్రీమ్లైన్ చేసేసుకున్నాడు. ఆయన మిగిలిన డిపార్ట్మెంట్ స్ట్రీమ్లైన్ చేయాలి. అందులో ఇంకో ఇద్దరు మంత్రులు ఉన్నారు, మంత్రి నారాయణ, మంత్రి అచ్చెన్నాయుడు. మంత్రి నారాయణ పట్టణ పురపాలక సంబంధ శాఖకు సంబంధించి Atchannaidu agriculture and horticulture and sericulture also animal హస్బెండరీకి సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రి. ఆయన కూడా ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు, మా డిపార్ట్మెంట్ సిబ్బందిని మాకు ఇచ్చేయండి అని. నిజంగా మాతృశాఖలు మీకు అమలు చేస్తే, మాతృశాఖల్లో మిమ్మల్ని విలీనం చేస్తే మీకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు. కానీ అవన్నీ జరగాలంటే మీరు ఏకతాటిపైకి రావాలి. మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, ఏమనుకున్నా పర్లేదు. ఇప్పటికే చాలామంది బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, మీరు వ్యూస్ కోసం గంటల తరబడి మాట్లాడుతున్నారు, మేము రీల్స్ లాగా చూస్తాం కానీ మీరు చెప్పే సోదంతా మాకు అవసరం లేదంటున్నారు. ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టమో వీడియో చేసే వాళ్ళకే తెలుస్తుంది. అంత కంటెంట్ అనర్గళంగా ఆగకుండా ల్యాగ్ లేకుండా కంటిన్యూస్గా మాట్లాడడం అంటే మామూలు విషయం కాదు. దానికి చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆ ఎక్స్పీరియన్స్ మేము దేనికి ఉపయోగిస్తున్నాం? మీ భవిష్యత్తు కోసం వినియోగిస్తున్నాం, మీకు రావాల్సిన ప్రయోజనాల కోసం వినియోగిస్తున్నాం, మీరు కోల్పోయిన ప్రయోజనాలన్నీ తిరిగి తెప్పించడం కోసం వినియోగిస్తున్నాం. అయినా కూడా మీరు మా యొక్క సమాచారాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదు. కొద్దిమంది సద్వినియోగం చేసుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ల సమస్యలను ఇప్పటివరకు వాళ్ళు ఏం చేశారు, యూనియన్ నాయకులుగా ఉండి ఏం చేశారు, ఎంతవరకు వాళ్ళ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రిన్సిపల్ సెక్రటరీలు వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ డైరెక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఎంతవరకు వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ ప్రమోషన్ల కోసం ఎలాంటి కార్యాచరణ చేశారు అనే అంశాలను కూడా చాలామంది ఉద్యోగులు నాకు పర్సనల్గా వాళ్ళు చేసిన పని కూడా నాకు వాట్సాప్ చేస్తున్నారు, నాతో మాట్లాడుతున్నారు, యూనియన్ నాయకులు మాట్లాడుతున్నారు, అందరూ కూడా మాట్లాడుతున్నారు.
మిగిలిన వాళ్ళు మాట్లాడాలని కాదు, నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా ఉపయోగం లేదు. మీరు చేయాల్సిందల్లా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులకి ఖచ్చితంగా అర్జీలు ఇవ్వాలి. ఇస్తేనే మీ యొక్క సమస్య వైరల్ అవుతుంది. మేము చేస్తున్న వీడియోల్ని షేర్ చేస్తేనే విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. అయినా కూడా మా నెట్వర్క్ ఈఎన్ఎస్ నెట్వర్క్, ఈరోజు దినపత్రిక network, E N S national news agency network మొత్తం అంతా కూడా మొత్తం గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల ప్రయోజనాల కోసమే మేము సద్వినియోగం చేస్తున్నాం. మీ దగ్గర నుంచి మాకు ఒక్క రూపాయి ఆదాయం కూడా రావట్లేదు. మాకు హెల్ప్ చేసే వాళ్ళందరూ కూడా కొంతమంది లిమిటెడ్ పీపుల్ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. అది కూడా ఒక్కొక్కరు నలభై రూపాయలు, ఒకరు యాభై రూపాయలు, ఒకరు వంద రూపాయలు, వాళ్ళకు తోచినంత సహాయం చేస్తున్నారు. అది కూడా వాళ్ళు మంచి మనసుతో సహాయం చేస్తున్నారు. వాళ్ళకి మిమ్మల్ని మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిగిలిన వాళ్ళు చేసినా చేయకపోయినా కూడా మేము వాళ్ళని కూడా ఏమి అడగలేదు. ఏమి అడగకుండా మేము చేస్తున్నామంటే ఎందుకు చేస్తున్నామండి? మీ మీద మాకు అభిమానం. మీరు గ్రామ స్థాయిలో అధికారులు, వార్డు స్థాయిలో అధికారులు, ప్రజలకు సేవ చేసి ప్రజల ఇంటి ముంగట సేవ చేయడానికి వచ్చిన కొత్త డిపార్ట్మెంట్లోని అధికారులు. మీకు ప్రభుత్వం ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ మీకు ఇస్తే మీరు ఇంకా మంచి ఉత్సాహంతో పనిచేస్తారు, ప్రభుత్వానికి పేరు తీసుకొస్తారు. అట్ the same time మీ ఉద్యోగాలు మీరు కాపాడుకుంటారనే ఏకైక లక్ష్యంతో మేము ఇన్ని రకాలుగా వీడియోలు చేస్తూ మీ ముందుకు వస్తున్నాం. ఈ ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీలో ఎలాంటి అంశాలను చర్చించబోతున్నారు, ఇప్పటి వరకు ఎలాంటి అంశాలు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయా డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీలు మంత్రుల వద్ద ప్రస్తావించారు, ఈ మంత్రులందరూ కలిసి రేపు ఇరవై తారీఖున ఏం మాట్లాడబోతున్నారనే దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో కీలకమైన సమాచారాన్ని నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అంతవరకు ఈలోపు ఎవరైనా మన ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఆలోచనలను కామెంట్ చేయండి, మన వీడియోలను వైరల్ చేయండి. తరువాత మీకు మా కంటెంట్ నచ్చితే ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ విశాఖపట్నంలో నిర్మిస్తున్న స్టూడియోకు మీరు మంచి మనసుతో మీకు తోచిన సహాయాన్ని అందించండి. ఇది కూడా మా రిక్వెస్ట్ మాత్రమే. మీరు అందించినా అందించకపోయినా స్టూడియో నిర్మాణం జరుగుతుంది. కానీ మీరు మా అభిమానులు, మేము మిమ్మల్ని అభిమానించే మొట్టమొదటి జర్నలిస్ట్ని. సచివాలయ ఉద్యోగులు అంటే నాకు చాలా అభిమానం, ప్రాణం, ప్రేమ, ఇంకా చాలా. ఇంకా ఎన్నంటే నాకు సచివాలయ ఉద్యోగులు అంటే నాకు ఆకాశమే హద్దు. అందుకనే ఆ హద్దుతోనే ఆ అభిమానంతో ఇన్ని రోజుల్లో ఎలాంటి లక్షా ముప్పై వేల మంది ఉన్న ఉద్యోగులు కనీసం టెన్ పర్సెంట్ కూడా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినా కూడా అలుపెరగని దీక్షతో, మొక్కవాని దీక్షతో అసలు మేము ఎక్కడా చిన్నది కూడా రెస్ట్ తీసుకోకుండా మీకోసం అర్ధరాత్రులు కూడా వీడియోలు చేస్తూ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నామంటే మీరంటే మాకు ఎంత అభిమానం, గౌరవం, ప్రేమ ఇవన్నీ లేకపోతే మేము ఈ పనులు చేస్తాం. అందరూ మిమ్మల్ని తిడుతున్నారు, అన్ని ఛానల్ వాళ్ళు మిమ్మల్ని తిడుతున్నారు, మీపై వ్యతిరేకంగా వీడియో వీడియోలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, రాస్తున్నారు. అయినా కూడా మేము ఒక్కరోజైనా మిమ్మల్ని చెడుగా మాట్లాడేమా? లేదు. ఎందుకంటే మీ సేవలేంటో మాకు తెలుసు, గ్రౌండ్ లెవెల్లో మేము చూసాం కనుక. మీరు మంచి సేవలు ఇంకా ముందు ముందు అందించాలి, మీ సమస్యల పరిష్కారం అవ్వాలి. మీ సమస్యల పరిష్కారం కావడానికి మేము మీ వెనక నిలబడతాం. వచ్చే వీడియోలో కీలకమైన సమాచారంతో నేను మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.